ఓం శ్రీ సాయిరామ్. ఇది 1973 మహాశివరాత్రికి ముందు రోజు జరిగిన ఒక అద్భుతమైన యథార్థ లీల. Bhagawan Sri Sathya Sai Baba తన భక్తుడు డాక్టర్ హిస్లాప్తో సహా కొద్దిమందితో కలిసి మైసూరు రాష్ట్రంలోని బందీపూర్ అడవులకు వెళ్లారు. ఆ సాయంత్రం ఒక ఎండిపోయిన నది ఒడ్డున అందరూ సమావేశమయ్యారు. బాబా హిస్లాప్ పక్కపక్కనే నడుస్తున్నారు. అకస్మాత్తుగా ఒక పొద దగ్గర ఆగిన బాబా రెండు చిన్న పుల్లలను విరిచారు. వాటిని ఒకదానిపై ఒకటి ఉంచి హిస్లాప్, ఇదేమిటి అని అడిగారు. స్వామీ, అది ఒక శిలువ అని హిస్లాప్ బదులిచ్చారు. వెంటనే బాబా తన చేతిని ఆ పుల్లలపై మూసి మూడుసార్లు నెమ్మదిగా ఊదారు. మరుక్షణం బాబా తన చేతిని తెరిచేసరికి ఆ పుల్లలు మాయమైపోయాయి. వాటి స్థానంలో యేసుక్రీస్తు ప్రతిమతో కూడిన ఒక చిన్న అపురూపమైన శిలువ ప్రత్యక్షమైంది. దానిని హిస్లాప్ చేతిలో పెడుతూ బాబా ఇలా అన్నారు, హిస్లాప్, ఇది కళాకారులు ఊహించినట్లుగా లేదు. క్రీస్తు దేహం విడిచిన తరువాత ఆయన నిజంగా ఎలా ఉన్నారో ఈ ప్రతిమ అచ్చం అలాగే ఉంది. 8 రోజులుగా ఆహారం లేకపోవడంతో ఆయన పొట్ట లోపలికి పోయి పక్కటెముకలన్నీ కనిపిస్తున్నాయి. అయితే అసలు అద్భుతాన్ని బాబా తర్వాత వెల్లడించారు. హిస్లాప్, ఈ సిలువను తయారుచేసిన చెక్క సామాన్యమైనది కాదు. 2000 సంవత్సరాల క్రితం క్రీస్తును సిలువ వేసిన అసలు నిజమైన సిలువలోని చెక్క ఇది. ఆ చెక్క కాలగర్భంలో కలిసిపోయి పంచభూతాలలో లీనమయుండటం వల్ల దానిని సేకరించటానికి కొంచెం సమయం పట్టింది. ఇంతటి మహత్తరమైన కానుకను పొందిన హిస్లాప్ మాటలు రాక ఆనందంతో ఉక్కిరిబిక్కిరయ్యారు. కాని అద్భుతాలు అక్కడితో ఆగలేదు. కొన్ని వారాల తర్వాత మెక్సికోలోని హిస్లాప్ ఇంట్లో ఒక సంఘటన జరిగింది. సాయంత్రం 5 గంటల సమయంలో క్రీస్తు దేహం విడిచిన సమయమది. ప్రశాంతంగా ఉన్న ఆకాశంలో అకస్మాత్తుగా మేఘాలు కమ్ముకున్నాయి. భీకరమైన ఉరుములు మెరుపులతో పెను తుఫాను చెలరేగింది. కిటికీలు తలుపులు దడదడా కొట్టుకున్నాయి. హిస్లాప్ భార్య వెంటనే బైబిల్ తెరిచి చూశారు. సరిగ్గా క్రీస్తు దేహం విడిచినప్పుడు కూడా ఇలాంటి తుఫానే వచ్చిందని అందులో ఉంది. 2000 సంవత్సరాల క్రితం జరిగిన ఆ ఘటన బాబా ఇచ్చిన ఆ దివ్య శిలువ సాక్షిగా మళ్లీ పునరావృతమైంది. ఆ తర్వాత బాబా ఈ సంఘటన గురించి చెబుతూ, నిజమే, ఆ శిలువ చెక్క పంచభూతాలలో కలిసిపోయింది. కాని ఒక భక్తుడి కోసం నేను ప్రకృతిని శాసించి ఆ మూలకాలను మళ్లీ ఏకం చేసి ఈ శిలువను సృష్టించాను అని చెప్పారు. ఇది సాయి ప్రేమకు నిదర్శనం, క్రీస్తు త్యాగానికి సజీవ సాక్ష్యం. జై సాయిరాం.